హాయ్ అండి, Jaya Kumari వంటకు స్వాగతం. ఈరోజు మన వంటలో క్యాబేజీ ఫ్రై టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి, నూనె వేడయ్యాక 2 ఎండుమిర్చి, టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 ఎల్లుల్లి రెబ్బలు, ఇవి కొంచెం దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు 2 రెబ్బలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా దీనిలో వేసుకుని బాగా కలపండి. ఈ విధంగా కలిపి కొంచెం దోరగా వేయించుకోండి. టేబుల్ స్పూను ఉప్పు వేసుకోవాలండి. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం సేపు వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలోనికి నేను కేజీ క్యాబేజీ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని దీనిలో వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం క్యాబేజీ అంతా దీనిలో వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలండి. మనం ఎక్కువసేపు నూనెలో మగ్గించుకుంటే క్యాబేజీ అనేది పచ్చివాసన లేకుండా ఉంటుందండి. మూత పెట్టి మగ్గించండి. మధ్య మధ్యలో కలుపుతూ మాడిపోకుండా చూసుకోండి. చూడండి, క్యాబేజీ ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత 2 టమోటాలు చిన్న చిన్నవిగా కట్ చేసుకుని దీనిలో వేసుకుని కలుపుకోవాలండి. ఒక నిమిషం సేపు కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలండి. క్యాబేజీకి కలిసేలాగా అంతా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఎంత కారం కావాలనుకుంటే ఎక్కువ తక్కువగా వేసుకోవచ్చండి. నాకైతే 2 టీ స్పూన్ల కారం సరిపోయిందండి. అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం సేపు మూత పెట్టి మగ్గించండి. చివరగా టీ స్పూను గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి అంతా బాగా ఒకసారి కలుపుకోండి. 2 నిమిషాలు మగ్గించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.